ఉదయం 8 గంటలకు కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామంలో Meneni Premalatha 70 years old age ఆమె చనిపోయిందని వాళ్ళ కోడలు మేనేని స్వర్ణలత వచ్చి కంప్లైంట్ చేయగా అటు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చి చూడగా దీంట్లో మేనేని ప్రేమలతని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సమయంలో కొట్టి ఈడ్చుకెళ్లి బావిలో పడవేసినట్టు అవుపడుతున్నది. దీంట్లో ఇంకా ఫర్దర్గా ఎంక్వైరీ నడుస్తున్నది. తర్వాత విషయాలు తర్వాత తెలియజేస్తాం.